హాయ్ అండి అందరికీ, welcome to our channel. చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఫిష్ ఫ్రైని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. దీని ప్రిపరేషన్ అయితే చాలా సింపుల్, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఫిష్ అయితే అందరికీ తెలిసిందే కదండి, మన హెల్త్కి అయితే చాలా మంచిది. కాబట్టి మిస్ అవ్వకుండా మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేసేసేయండి అండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు మెంతులు, అలాగే 2 స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకునైతే యాడ్ చేసుకొని వీటంతటిని దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలండి. దీన్ని అయితే మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనమైతే ఫిష్ని అయితే మ్యారినేట్ చేసుకోవాలండి. దీనికోసం అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఫిష్ని అయితే తీసేసుకోవాలండి. దీంట్లో అయితే ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం నూనెను కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ వరకు పెరుగు, అలాగే మనం మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న ఆ మసాలా పౌడర్ని కూడా వీటి మీద యాడ్ చేసేసుకొని అంతా అయితే ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని అయితే ఒక అరగంట నుంచి గంట పాటు అయితే మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల అయితే మనకి ఉప్పు, కారం, అలాగే మసాలాలు అయితే ఈ ఫిష్ ముక్కలు పట్టి మనం వేయించుకున్న తర్వాత అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అయితే ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి అయితే మేమైతే ఇలా మట్టి పాత్రను అయితే యూస్ చేస్తామండి. ఈ మట్టి పాత్రలో అయితే మనం అయితే ఇలా ఫిష్ని కనుక ఫ్రై చేసుకుంటే అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా మంచిదండి ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే. అదొకటే కాకుండా మనకైతే గ్రిల్ ఫిష్ అంత టేస్టీగా ఉంటాయండి ఇలా మట్టి పాత్రలో చేస్తే. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఇందులో ఒకసారి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మట్టి పాత్రను అయితే పెట్టుకున్న తర్వాత అందులో అయితే ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే ఇలా ఆయిల్ మీద వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకవైపు అయితే బాగా మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి తిప్పుకోవాలండి. అలా అన్ని వైపులు ఫ్రై అయ్యేలా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఇలా చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఫిష్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.